Nigha news కి స్వాగతం. మద్యం ఏరులై పారుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ఆర్డీవో కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టిన ఐద్వా మహిళలు. నెల్లూరు జిల్లా ఆత్మ ఆత్మకూరు ఆర్డీఓ పావని అందుబాటులో లేకపోవడంతో ఏవోకు అర్జీ సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జి ప్రసాద్, ఆత్మకూరు నాగయ్య, నాగేంద్ర, ఆవాజ్ నాయకులు యస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నిబంధనలకు విరుద్ధంగా ఉన్న బెల్ట్ షాపులను నిబంధనలకు విరుద్ధంగా ఉన్న బెల్ట్ షాపులను
గొడవలు జరుగుతున్నాయి. అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు లేడీస్ వెళ్ళేటప్పుడు, బస్సులు దిగేటప్పుడు, చేసేటప్పుడు. కానీ దీని మీద ఎట్నే జరుగుతూ ఉంటే ఉధృతంగా మేము ఉద్యమం చేస్తామని.
ఉద్యమం జరిపేదానికి మేము
అమ్మా, మీరు ఇప్పుడు
ఇప్పుడు ఒక బెల్ట్ షాప్ టైం ఉంటుంది కదా షాప్కి. కాకుండా రాత్రి తెల్లవారులు షాప్,
అవును, టైమింగ్ ఉంటది. ఆ టైమింగ్ ఫాలో కావట్లేదు.
రాత్రులు తెల్లవారులు షాపు.
విపరీతం విపరీతం అయిపోయింది మేడం ఇప్పుడు ఈ మధ్య అసలు.
మరీ నెల్లూరుపాలెం దగ్గర ఇక్కడ సోమశిల బస్సులు దిగేది అక్కడే లేడీస్.
అమ్మా, మీకు ఓపికంటే ఎక్సైజ్ అమ్మా, ఆర్డీఓ గారు వచ్చేది పిలిపించేది వాహనాలు పొరపాటుగా కానీ వాళ్ళకి ఎక్కితే మళ్ళీ కేసులు అవుతాయి.
ఒక్కసారి అది
ఆ డివైడర్ మీద కొంచెం డివైడర్ మీద.
ఇప్పుడు ఇప్పుడు చూసి ఇప్పుడైనా చూడండి, మీరేం లేట్ కాబట్టి.
మీరు ఏపీ దాని మీద మేడం నోటీస్.
ఎంత ఇబ్బంది పడుతుండ్రంటే
నమస్కారం, నా పేరు గుల్జార్ బేగం, ఆత్మకూరు టౌను ఐద్వా. ఈరోజు మేము ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము మద్యం పైన. మద్యం ఏరులై పారుతా ఉంది. మన జగన్ అన్న ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువైంది. టైం ఒక టైం అనేది కూడా లేకుండా ఎప్పుడంటే ఇప్పుడు మద్యం షాపులు తెరిచి ఉంటున్నారు. అదే కాక పక్కన కూడా ఇచ్చి అమ్మిస్తున్నారు. నెల్లూరుపాలెం దగ్గర, ఇక్కడ సోమశిల దగ్గర అయితే మరీ విపరీతంగా ఆడోళ్ళు దిగాలన్నా చేయాలన్నా బస్సు దిగి అక్కడి నుంచి రావాలని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఈ ఇలాగే జ కొనసాగితే మేము అంతా ఆత్మకూరు మొత్తం పల్లెల్లో కానీ అందరి ఆడవాళ్ళని గ్యాదర్ చేసి మళ్ళా ఇంకొక ఉద్యమాన్ని చేస్తామని తెలియజేస్తున్నాం.
మా ఐద్వా అధ్యక్షురాలిని. ఇక్కడ ఆత్మకూరులో విపరీతంగా మద్యం వేరులై పారుతుంది. ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా అమ్మ పిల్లల చేత పనులు చేపించుకోవడము, వాళ్ళకి మందు ఇవ్వడము, చిన్న చిన్న పిల్లలు కూడా తాగుతుండ్రు. ఎట్ట విపరీతంగా అయిందంటే అట్ట విధంగా వాళ్ళు పాడైపోతుండ్రు. దీని గురించి ఈ ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటారని తీసుకునే సమయంలో మేము ఆడవాళ్ళందరం ఒక ఐద్వా కాదు అన్ని సంఘాల వాళ్ళు మేము ఒక ఉద్యమం చేయాలని మేము నిర్ణయించుకుంటాము అని నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో సోమశిల రోడ్డు నుండి బస్టాండ్ దాకా మద్యం ఏరులై పారుతుంది. నిబంధనలను అతిక్రమించి విరుద్ధంగా ప్రతి షాపు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఆత్మకూరు పట్టణంలో కనిపిస్తుంది. ఎంత అవమానకరమైనటువంటి విషయం అంటే, మొన్నటికి మొన్న ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి రాష్ట్ర యొక్క అధికారులు వచ్చారు. వాళ్ళు వచ్చి ఈ నిబంధనలకి అనుగుణంగా ఉన్నాయనేటువంటి మాట అనడం జరిగింది. ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఈ నిజంగా నిబంధనలకి అనుకూలమా, నిబంధనలకి విరుద్ధమా అనేటువంటి అంశాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఆత్మకూరు పట్టణ ప్రజలకి నిగ్గుదేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మేము సిపిఎం పార్టీగా అభిప్రాయపడుతున్నాం, అధికారులు మద్యం వ్యాపారులతో కుమ్మక్కై లక్షల రూపాయల చేతులు మారినందువల్లనే ఆత్మకూరులో ఈ రకమైనటువంటి మద్యం అమ్మకాలు అమ్ముతున్నారని చెప్పి సిపిఎం పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. అందుకనే ఈరోజు ప్రజల పక్షాన సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలను కలుపుకొని ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాం. ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చాం. ఆర్డీఓ గారు, దయచేసి మీరు ఈ నిబంధనలకి విరుద్ధంగా ఉన్నటువంటి షాపులను తొలగించకపోతే, ఆత్మకూరు ఉన్నట్టు ఆత్మకూరులో ఉన్నటువంటి బెల్ట్ షాపుల్ని మీరు నియంత్రించకపోతే మేము ప్రజా ఉద్యమాలని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా మీరు ఆలోచించి ప్రజలకి ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.